ఇవాళ మాచర్ల కోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు సరెండర్ కానున్నారు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎవ్వరూ కలవకుండా పోలీసులు మోహరించారు. పిన్నెల్లి ఇంటి దగ్గర పోలీసులు మోహరించారు. డ్రోన్లతో నిఘా పెట్టడంపై వైయస్‌ఆర్‌సీపీ శ్రేణులు మండిపడుతున్నారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఇంటి వద్ద కూడా పోలీసులు మోహరించారు. ఎక్కడికక్కడ వైయస్‌ఆర్‌సీపీ నేతలను హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా పోలీసులు మోహరించారు. చెక్ పోస్టులు పెట్టి మరీ వైయస్‌ఆర్‌సీపీ నేతలను అడ్డుకుంటున్నారు. గుంటూరులో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి హౌస్ అరెస్ట్ అయ్యారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా హౌస్ అరెస్ట్ చేయటం కూటమి ప్రభుత్వ రెడ్ బుక్ రాజ్యాంగానికి అద్దం పడుతోంది. ఇటు కాసు మహేష్ రెడ్డిని కూడా నిర్బంధించారు. మాచర్లకు ఎవ్వరూ రాకుండా అడుగడుగునా చెక్ పోస్టులు పెట్టారు పోలీసులు. రైట్, ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అశోక్ నుండి తెలుసుకుందాం. అశోక్, ఏంటి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఏమైనా కర్ఫ్యూ విధించారా? ఏం జరుగుతుంది అక్కడ?
హరి, ఖచ్చితంగా దాదాపు అదే అనుకోవచ్చు. మాచర్ల పట్టణాన్ని పూర్తిగా పోలీసులు ఆధీనంలో తీసుకున్నారు. ఎక్కడ చూసినా పోలీసుల చెక్ పోస్టులే కనిపిస్తున్నాయి. మాచర్లలోకి ఇతర ప్రాంతాల నుంచి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రాకుండా పూర్తిగా చెక్ పోస్టులు పెట్టి ప్రతి వాహనాన్ని చెక్ చేస్తున్నారు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర కూడా అదే పరిస్థితి నెలకొంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటికి ఎవరు వెళ్లనివ్వకుండా పూర్తిగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ కనిపిస్తున్న రెండు డాబాలు, ఒకటి పిన్నెల్లి మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిది, మరొకటి ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిది. ఆ అక్కడ కూడా ఎవరిని వెళ్ళనివ్వకుండా పూర్తిగా పోలీసులు ఇక్కడ ఎక్కడైతే బారికేడ్లు పెట్టారో అక్కడే ఆపేసుకున్నారు. ఆయన ఇంటికి వెళ్ళనివ్వకుండా పూర్తిగా రెండు వైపులా బారికేడ్లు ఏర్పాటు చేసిన పరిస్థితి. వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళడానికి లేదు, పోనీ వాళ్ళ బంధువులు కూడా వెళ్ళడానికి వీలు లేదని కూడా చెప్తున్నారు. ఎప్పుడే పిన్నెల్లి వెంకటరామరెడ్డి కిందకు వచ్చారు, వాళ్ళ పెద్దమ్మను కూడా ఆపేస్తే ఆయన స్వయంగా వచ్చి తీసుకువెళ్ళడం జరిగింది. తమ పైన అక్రమ కేసు బనాయించారు తెలుగుదేశం నాయకులు. గొళ్లపాడు గ్రామంలో మే ఇరవై నాలుగో తేదీన ఆధిపత్య పోరులో ఒకరు ఒకరిపైన దాడి చేశారు. ఆ దాడిలో ఇద్దరు తెలుగుదేశం నాయకులు చనిపోయారు. ఈ కేసులో తమని అక్రమంగా ఇరికించారు. అయితే ఆ కేసులోనే ఇప్పుడు ఈరోజు కోర్టులో సరెండర్ కాబోతున్నారు. అయితే పెద్ద ఎత్తున వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే ఆయనకు మద్దతు నిలపడానికి, మనోధైర్యాన్ని నిలపడానికి పెద్ద ఎత్తున తరలి వస్తుంటే అక్కడికక్కడే ఆపేసిన పరిస్థితి. దాంతో పాటుగా ఇప్పటికే ఇక్కడికి శ్యామల వచ్చారు, వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు. ఆమెను కూడా వెనక్కి తిప్పి పంపించడం జరిగింది. ఎవరు వస్తే వాళ్ళని పూర్తిగా వెనక్కి పంపిస్తున్నారు. దాంతో పాటుగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలు, వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు అందరికీ అర్ధరాత్రి నోటీసులు ఇచ్చారు. వాళ్ళు కూడా ఎక్కడికి గడి కదలకుండా పూర్తిగా నోటీస్ ఇచ్చి ఇంటి కిందే భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. పూర్తిగా మాచర్లలో అయితే కొంత హైటెన్షన్ నెలకొంది. ఈ బారికేడ్ దాటి ఈ బారికేడ్ దాటి లోపలికి వెళ్ళడానికి లేదు. మీడియా పైన కూడా ఆంక్షలు విధించారు. ఈ బారికేడ్ దాటి మీడియా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్ళడానికి కానీ అలానే వెంకటరామరెడ్డి ఇంటికి వెళ్ళడానికి కానీ వీలు లేదంటూ పోలీసులు హుకుం జారీ చేశారు. ఇక్కడి నుంచి లోపలికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ రామకృష్ణారెడ్డి చెప్పారు, ఎందుకు మీరు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కనీసం మీడియాని కూడా ఎందుకు రానివ్వట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. Hari.
All right Ashok, right, ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవీందర్ నడికి కూడా తెలుసుకుందాం. రవీందర్ చెప్పండి, ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బలమైన నాయకుల్ని టార్గెట్ చేయడం, వాళ్ళని జైళ్లలో పెట్టడం గత పదిహేడు పద్దెనిమిది నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రస్తుతం పిన్నెల్లి సోదరులు కోర్టులో సరెండర్ కావడానికి వెళ్తున్న నేపథ్యంలో ఏం జరుగుతుందో, కర్ఫ్యూ వాతావరణాన్ని ఎందుకు సృష్టిస్తున్నట్టు, ఏమవుతోంది, ఏం జరుగుతోంది, అప్డేట్ చెప్పండి.
మరి వాస్తవానికి పిన్నెల్లి సోదరుల లొంగిపోయే వ్యవహారం వెనుక కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రెండు వర్గాల మధ్య గ్రూప్ వివాదాల్లో భాగంగా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుని హత్యలు చేసుకుని దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసు మరిపించినటువంటి పరిస్థితి. సో ఈ మలిపించినటువంటి కేసు మొత్తంలో ఇప్పుడు పిన్నెల్లి సోదరులను అరెస్ట్ చేసి లోపలేసేటువంటి కార్యక్రమం గతంలో చేశారు. అయితే వారు బెయిల్ మీద బయటకు వచ్చిన నేపథ్యంలో తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ రోజు మాచర్ల కోర్టులో లొంగిపోబోతున్నారు. అయితే దీన్ని వీరిని పరామర్శించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వెళ్తుండగా వారందరూ కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లాంటి తరహా ఎమర్జెన్సీ వాతావరణాన్ని కల్పించే విధంగా పోలీసులు అయితే వ్యవహరిస్తున్నారు. పార్టీ సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులందరినీ కూడా ఎక్కడికక్కడ ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేసి బయటికి రానికుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. గుంటూరులో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి సంబంధించి ఆయన తాడేపల్లిలో ఉన్నటువంటి పార్టీ కేంద్ర కార్యాలయం కలిసి ఆయన తాడేపల్లి రావడానికి ప్రయత్నిస్తుంటే ఆయన అడ్డుకునేటువంటి ప్రయత్నం సంబంధించినటువంటి.
రవీందర్, మీ ఫోన్ లైన్లో సిగ్నల్స్ ప్రాబ్లం కనిపిస్తోంది, మళ్ళీ మీ వద్దకు వస్తాం మరిన్ని అప్డేట్స్ కోసం. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం ఉమ్మడి గుంటూరు జిల్లా యావత్తు ఒక రకమైన భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా అన్నట్టుగా ఆ సెక్షన్ విధించి కర్ఫ్యూ ఉందా అన్నట్టుగా కూడా ఒక వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు ఇంటి నుంచి బయటకు కూడా కదలకుండా, వారి వారి సొంత కార్యక్రమాలకు కూడా వెళ్లకుండా వారిని అడ్డుకొని ఇంటి వద్దే హౌస్ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు మహిళా నాయకురాలు శ్యామల వంటి వారు అక్కడికి వెళ్తున్నామని ఆవిడని కూడా ఆపి వెనక్కి పంపిస్తున్న పరిస్థితి. మరి ఇంత భయం దేనికి అనేది అర్థం కాని సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో పిన్నెల్లి సోదరులు కోర్టు ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళు సరెండర్ కాబోతూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళని పరామర్శించడానికి కానీ వాళ్ళకి మేము ఉన్నామంటూ ధైర్యం చెప్పడానికి, మేము వెనక ఉన్నామంటూ రావటం అనేది మనం చాలా రివాజ్గా కనిపిస్తూ ఉంటుంది. సో పార్టీకి చెందిన నాయకులు వచ్చి కలవడం అనేది చాలా సాధారణం. కానీ అలాంటి అసలు ఎలాంటి స్కోప్ లేకుండా ఎక్కడికక్కడ నాయకుల్ని హౌస్ అరెస్టులు చేస్తూ ఇలాంటి వాతావరణం సృష్టించడం, మరి ఎక్కడ ఎవరి రాజ్యాంగం పోలీసులు అమలు పరుస్తున్నారు అనే ప్రశ్న వినిపిస్తోంది. సో తూచా తప్పకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్నే అమలు చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో ఎక్కడికక్కడ నాయకులను హౌస్ అరెస్టులు చేస్తున్నారు. మరో బాక్స్లో మనం చూస్తున్నాం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటి నుంచి బయలుదేరిన విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఆయన మాచర్ల కోర్టులో ఇవాళ పిన్నెల్లి సోదరులు సరెండర్ కాబోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గుంటూరులో ఎమ్మెల్యే లేళ్ల అప్పిరెడ్డి హౌస్ అరెస్ట్ చేశారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా కూడా ఈ హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. వాళ్ళ సొంత కార్యక్రమాలకి కూడా వెళ్లకుండా వారిని ఇంట్లోనే నిర్బంధించడం ఏంటి అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న సిచ్యువేషన్ చూస్తున్నాం. మాచర్ల కోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఇవాళ అరెస్ట్ కాబోతున్న నేపథ్యంలో ఇవాళ పదకొండు గంటలకు కోర్టు దగ్గర హాజరు కావడానికి వాళ్ళ ఇంటి వద్ద నుంచి మరి కాసేపట్లోనే బయలుదేరుతున్న పరిస్థితి కనిపిస్తోంది.